హలో అండి, ఇది మంచి యూజ్ఫుల్ వీడియో అండి. చివరి వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. హనుమాన్ జయంతి రోజు తమలపాకులతో పూజ చేశానండి. కొన్నిటికైతే సింధూరం బొట్లు పెట్టాను. సింధూరం బొట్లు పెట్టినవన్నీ కూడా పక్కన పెట్టాను, ఎందుకంటే అవి మొక్కల్లో వేసేస్తాను. ఇక లేత తమలపాకులన్నీ తీసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు ఎప్పుడూ అలవాటండి, తమలపాకుల్ని నేను పిల్లలకి మంచి హెల్తీగా ఒక పాన్ తయారు చేసి ఇస్తాను. నేను కూడా తింటాను, ఇంట్లో అందరము తింటామండి. అందుకని నాకు ఆకులు వేస్ట్ కావన్నమాట. నేను అసలు చెట్టు వేసుకున్నదే మెయిన్ హెల్త్ కోసం అనమాట. అయితే దేవుడి దగ్గర పెట్టింది కాబట్టి ఇప్పుడు ఇది మరింత శక్తివంతమైనది, ఆంజనేయ స్వామి దగ్గర పెట్టిన ఆకులు కాబట్టి. ఆ ఆకులతో మనము పిల్లలకి ఇలా ఒక పాన్ తయారు చేసి ఇస్తే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా ఇలా పాన్ తయారు చేసి కనుక తింటే దగ్గు, జలుబు, కఫము ఏమీ రావండి. ఇంకా చాలా అసలు చెప్పుకుంటూ పోతే ఈ తమలపాకుల్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడైతే ఈ పాన్ తయారు కోసం ఒక 2 తమలపాకులు తీసుకొని దాంట్లో ఒక 5-6 మిరియాలు, చిన్నపిల్లలకైతే మిరియాలు పొడి చేసి వేయండి. దాంట్లో కొంచెం సోంపు, ఒక లవంగము, చిన్నపిల్లలకైతే లవంగం స్కిప్ చేయండి. దాంట్లో టేస్ట్కి కొంచెం తేనె, ఇవన్నీ కలిపి ఒక పాన్లాగా చుట్టి ఇస్తే కనుక ఎటువంటి రోగాలు రావండి. చాలా.